Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను, అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఈరోజు మనము పూరీలోకి bombay chutney ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇలా పూరీ పిండి, చపాతి పిండి కలిపి పెట్టుకున్నాను. ఇలా శనగపిండి టూ స్పూన్స్ వేసి వాటర్ వేసి లిక్విడ్గా బాగా కలిపి పెట్టుకున్నాడు. టూ స్పూన్సే చాలండి, ఎక్కువ వేస్తే మళ్ళీ మందం అయిపోతుంది. ఇలా సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఈ వాటర్లోనే వేయచ్చు, లేదంటే పెనంలో వేసుకోవచ్చు. ఆనియన్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర వేసాను, ఫ్రై అయినాయి. శనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసి ఫ్రై అయినాయి. తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసి పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయినాయి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, అది వేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. బౌల్లో ఇంకా కొంచెం అడుగు ఉండిపోయింది తర్వాత పిండి, అందుకని కొంచెం వాటర్ వేసి వేసాను. మీకు లూజ్గా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇందులో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. కారపొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పచ్చిమిర్చి వేసి వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది, స్పైసీ బాగా తెలుస్తుంది. మనం పచ్చివాసన పోయే వరకు ఉడకపెట్టుకుందాం. పచ్చివాసన పోయింది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసి దించేసుకుందాము. ఈ కూర పూరీలకి చాలా బాగుంటుంది, దోశలకు కూడా బాగుంటుంది. మీకు కావాలంటే ఆలు ఉడకపెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులో వేసుకున్న బాగుంటుంది. కొంచెం లేట్ అవుతుంది, నేను ఇలానే చేశాను. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందు చపాతీ పిండిలో సాల్టు, వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాను. వీటిలో చిన్న చిన్న బాల్స్ చేసుకొని నేను పిండితో రుద్దుకుంటున్నాను. కొంచెం మందంగా రుద్దామనుకోండి పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టి హీట్ చేసుకున్నాం. పూరీలన్నీ రుద్దేశాను. పిండితో అయినా రుద్దుకోవచ్చు, లేదా ఆయిల్తోనే రుద్దుకోవచ్చు. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా జస్ట్ పూరి ఇలా పెట్టి ఆయిల్ దాని మీద వేస్తూ జస్ట్ స్పూన్తో అట్లా ప్రెస్ చేస్తుండాలి, ఇలా పొంగుతాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా పూరీలు మనము ఇలానే ప్రిపేర్ చేసుకుందాము. పూరీలకి ఈ bombay chutney చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే. ఇలా ఆయిల్ వేస్తూ ఉన్నాం అనుకోండి పొంగుతుంది, అప్పుడు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత కష్టం ఏం లేదు. పూరీ రెడీ అయిపోయింది, bombay chutney రెడీ అయిపోయింది, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.